రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన ప్రథమ, ద్వితీయ ఇంటర్మీడియట్ పరీక్షల్లో నెల్లూరులోని విశ్వసాయి జూనియర్ కళాశాల విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. ఈ సందర్భంగా కళాశాల ఆవరణలో అభినందన సభ ఏర్పాటు చేసి ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులకి విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ సత్యనారాయణ పుష్పగుచ్చం, స్వీట్స్ అందజేసి అభినందించారు. ముందుగా కళాశాల ఎదుట టపాసులు కాల్చి సంబరాలు చేసుకున్నారు. అనంతరం డాక్టర్ సత్యనారాయణ మీడియాతో మాట్లాడారు. 5 స్టెప్ ప్రోగ్రాం, ఒత్తిడి లేని బోధన, ప్రణాళికాయుతమైన విధానాలు పాటించడం వల్లనే విశ్వసాయి కళాశాల అద్భుత ఫలితాలు సాధించగలుగుతుందని స్పష్టం చేశారు. విద్యార్థులు ఇదే స్ఫూర్తితో పై చదువుల్లోనూ విజయాలు సాధించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో vice chairman G Krishnamohan, chairperson Rukmini, అధ్యాపక, అధ్యాపకేతర బృందం, సిబ్బంది, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
N3 TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు ప్రకటించినటువంటి ఇంటర్మీడియట్ ఫలితాలలో జూనియర్ ఇంటర్ మరియు సీనియర్ ఇంటర్ రెండింటిలో కూడా విశ్వసాయి విద్యార్థులు చక్కని ప్రతిభ కనపరిచారని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. ఎంపీసీ పరంగా మరియు బైపీసీ పరంగా రెండు స్ట్రీమ్స్లో కూడా విశ్వసాయి విద్యార్థులు ముందంజలో ఉన్నారు. జూనియర్ ఎంపీసీ రిజల్ట్స్ తీసుకుంటే 470 మార్కులకు గాను 465 మార్కులు వచ్చిన వాళ్ళు నలుగురు ఉన్నారు. అంటే 470కి 465 వచ్చాయంటే వాళ్ళు పోగొట్టుకున్న 5 మార్కులు మాత్రమే. అంటే వీళ్ళు ఆల్మోస్ట్ స్టేట్ లెవెల్లో టాప్ మార్కులో ఉండే అవకాశం ఉంది. 470కి 460 అంతకంటే ఎక్కువ వచ్చిన వాళ్ళు 40 మెంబర్స్ ఉన్నారు. 470కి 450 పైన వచ్చిన వాళ్ళు 133 మంది. అంటే మెజారిటీ స్టూడెంట్స్ హైయెస్ట్ మార్క్స్ అని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. 470కి 400 మార్కులు అంతకంటే ఎక్కువ వచ్చిన వాళ్ళు 463 మంది ఉన్నారు. అంటే ఏ సెగ్మెంట్లో చూసినా టాప్ మార్క్ కానీ తర్వాత వచ్చిన మార్క్ కానీ మిడిల్ ఆర్డర్లో కూడా విశ్వసాయి విద్యార్థులు చాలా చక్కని ప్రతిభ కనపరిచారు. అలాగే సీనియర్ ఇంటర్ ఎంపీసీ తీసుకుంటే 985 మార్కులతో హైయెస్ట్ మార్క్స్ 1000 మార్కులకు టాప్ మార్క్స్ సాధించడం జరిగింది. 980 పైన 11 మంది, 960 పైన 84 మంది, 900 పైన 224 మంది. ఇక్కడ సీనియర్ ఇంటర్లో కూడా మెజారిటీ. అంటే సీనియర్ ఇంటర్ విద్యార్థులు జనరల్గా కాంపిటేటివ్ ఎగ్జామ్ పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంచుతారు. అయినప్పటికీ కూడా ఇంటర్మీడియట్లో కూడా మంచి మార్కులు వారు తీసుకొచ్చారని చెప్పడానికి చాలా గర్వకారణంగా ఉంది. సో ఇట్లా జూనియర్ ఇంటర్లో అయినా సీనియర్ ఇంటర్లో అయినా ఎంపీసీ పరంగా మా విద్యార్థులు చక్కని ప్రతిభ కనపరిచారు.
ఇంకా బైపీసీ పరంగా చూస్తే అక్కడ కూడా మంచి మార్కులు సాధించారు. 440 మార్కులకు 435 మార్కులు వచ్చిన వాళ్ళు ఇద్దరు స్టూడెంట్స్ ఉన్నారు. 430 పైన వచ్చిన వాళ్ళు 20 మంది ఉన్నారు. 420 అంతకంటే ఎక్కువ వచ్చిన వాళ్ళు 67 మంది ఉన్నారు. 440కి 400 మార్కులు అంతకంటే ఎక్కువ వచ్చిన వాళ్ళు 139 మంది ఉన్నారు. ఇంకా సీనియర్ ఇంటర్లో అయితే 1000 మార్కులకు బైపీసీ పరంగా 900 మార్కులు ఒక అమ్మాయికి వచ్చింది. 980 పైన 14 మంది ఉన్నారు. 950 పైన 89 మంది ఉన్నారు. 900 మార్కుల పైన 170 మంది. అంటే 900 మార్కుల పైన సాధించిన వాళ్ళు బైపీసీ పరంగా 170 మంది, ఎంపీసీ పరంగా 224 మంది. అంటే దాదాపు 400 మందికి 90% కంటే ఎక్కువ సాధించడం జరిగింది. ఇది చాలా చక్కని దశ చెప్పడానికి సంతోషంగా ఉంది. సో బైపీసీ పరంగా కూడా జూనియర్ ఇంటర్ అయినా సీనియర్ ఇంటర్ అయినా కూడా మంచి ఫలితాలు సాధించారు మా విద్యార్థులు. దీనికి ప్రత్యేకంగా మేము విశ్వసాయి విద్యా సంస్థలో అవలంబించే పద్ధతి స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్. అంటే స్టూడెంట్కు విపరీతమైన ఒత్తిడి కలిగించకుండా వాళ్లకు క్లాసులో బాగా అర్థమయ్యే పాఠం చెప్పడం, బాగా నేర్చుకున్న తర్వాత తగిన విధంగా ఎప్పుడు అవసరమో అప్పుడు మాత్రమే ఎగ్జామ్స్ కండక్ట్ చేసి పరీక్ష రాసిన తర్వాత వాళ్ళు ఎలా రాశారు, ఎలాంటి తప్పులు చేస్తున్నారు అవన్నీ కూలంకషంగా పరిశీలించి వాళ్లను ఎప్పటికప్పుడు ప్రోత్సహిస్తూ ఉండడం వల్ల ఈ ఫలితాలు సాధ్యమైనాయి. ఇటువంటి ఫలితాలు తీసుకొచ్చినందుకు మా అధ్యాపక బృందానికి ప్రత్యేకంగా అభినందనలు. అంతేకాక మా విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు కృతజ్ఞత అభినందనలు.
హలో సార్, నా పేరు విజయరాముడు. నేను డిఎల్పి విశ్వసాయిలో చదువుతున్నాను. నేను ఇక్కడ 460 ఎందుకు మాట్లాడుతున్నానంటే ఇంటర్లో మొదటి సంవత్సరంలో నాకు 465 వచ్చింది. దీనికి మా టీచర్స్ మరియు మా పేరెంట్స్ ఎంతో సహకరించారు. ఇవాళ నేను ఎట్టున్నా అంటే వాళ్ళ వల్లే. ఈరోజు వాళ్ళ సహకారం వల్లే నాకు ఇన్ని మార్కులు వచ్చినాయి. మా టీచర్స్ మరియు మా ప్రిన్సిపల్ చాలా హెల్ప్ చేశారు. ఇంకా తర్వాత రాబోయే చదువుల్లో కూడా వాళ్ళు హెల్ప్ చేస్తారని ఆశిస్తూ చాలా బాగుంది.
కే రాజుపాలెం, ఉలవపాడు మండలం. నాకు 460 మార్క్స్ వచ్చినాయి. మా విశ్వసాయి డిఎల్పిహెచ్ క్యాంపస్, మా ప్రిన్సిపల్ సారు కె నాగేశ్వరరావు, మా స్టాఫ్స్ అందరికీ ఒకసారి వెరీ వెరీ thanks అని చెప్తున్నాను.
నా పేరు Vedant. Inter second year complete చేసుకున్నాను విశ్వసాయి జూనియర్ కాలేజ్లో. నాకు 984 out of 100,000 వచ్చాయి. ఆ ఇన్స్టిట్యూషన్కి thanks చెప్పుకుంటున్నాను.
నా పేరు ఏ ప్రీతిక. నేను బద్వేల్, కడప డిస్టిక్ నుంచి ఇక్కడికి వచ్చి చదువుకుంటున్నాను. నాకు ఈ కాలేజ్ చాలా సపోర్ట్ చేస్తుంది. నేను బైపీసీలో 980 out of 1000 score చేయడానికి చాలా హెల్ప్ చేశారు. I'm very grateful to this college and this teachers. Thank you.
నా పేరు చరిత. ఈరోజు నాకు 465 వచ్చాయి 470కి. మా పేరెంట్స్ ఇక్కడ నమ్మకంతో చేర్పించినందుకు లెక్చరర్స్ చాలా బాగా టీచ్ చేశారు. సో మాకు చాలా మంచి మార్క్స్ వచ్చాయి. We are very grateful to this institution. Thank you so much.
నా పేరు లిఖిత. నాకు ఫస్ట్ ఇయర్ ఎంపీసీలో 465 out of 470 వచ్చాయి. ఇది నా ఒక్క హార్డ్ వర్కే కాదు, మొత్తం ఇన్స్టిట్యూషన్ అండ్ మా ప్రిన్సిపల్ అండ్ మా డైరెక్టర్ హార్డ్ వర్క్ వల్ల ఈ రిజల్ట్ వచ్చింది. సో నేను ఎప్పుడూ థ్యాంక్ఫుల్ అండ్ గ్రేట్ఫుల్గా ఉంటాను ఇన్స్టిట్యూషన్కి. Thank you.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు.